అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు కాజూ పనీర్ బటర్ మసాలా ప్రిపరేషన్ చూద్దామండి. ఇంట్లోనే ఇలా ఈజీగా మనము సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కర్రీ మనకు చపాతీలోకైనా, నాన్స్లోకైనా, బగారా రైస్లోకైనా చాలా బాగుంటుంది. బయట ఇలా తెచ్చుకోకుండా ఇంట్లోనే ఇలా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కంప్లీట్గా చూడండి. మీకు నచ్చినట్టయితే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ పన్నీర్ తీసుకున్నానండి. ఈ పన్నీర్ను బాగా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ సైజులో ఉంటే సరిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలో ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, ఒక వన్ స్పూన్ ఉప్పు, ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, half spoon garam masala, half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూను పసుపు వేసుకోండి. మీకు పన్నీర్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇదంతా బాగా అన్నీ కలిసేటట్టు కలుపుకోండి. కారం, ఉప్పు, మసాలాలు అన్నీ పన్నీర్కి పట్టేటట్టు కలుపుకోండి. చూడండి, ఇలా అంతా కలిసాక ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ నేను వీటిని ముందుగా ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని నేను ఇప్పుడు ఓవెన్లో ఫ్రై చేసుకుంటున్నాను కాబట్టి ఈ ప్యాన్కు నేను ముందుగా బటర్ రాసుకొని పీసెస్ అన్నీ దీని మీద పెట్టుకుంటున్నానండి. మీకు కావాలంటే స్టవ్ పైన అయినా ప్యాన్లో ఆయిల్, బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, కానీ కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు వీటిని ఓవెన్లో పెట్టి ఫైవ్ మినిట్స్ టైం పెట్టి స్టార్ట్ చేయండి. ఫైవ్ మినిట్స్ అయ్యాక ఒకసారి మనం తీసి చూద్దామండి. చూడండి, ముక్కలు ఇలా ఒకవైపు మనకు క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి. వీటిని ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకోండి. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. దీనిలో ఒక టూ స్పూన్స్ కాజు, ఒక వన్ స్పూన్ బాదం వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోండి. ఈ కాజు బాదం బాగా ఫ్రై అయ్యాక ఇక్కడ నేను టూ బిగ్ సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. హాఫ్ కేజీకి త్రీ టమాటోస్ తీసుకున్నాను. ఇవన్నీ కొంచెం కొత్తిమీర, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఇవన్నీ ఆయిల్లో వేసి మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోండి.
ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోండి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయ్యాక చూడండి, ముక్కలన్నీ బాగా ఉడికాయండి. ఇవి ఒకసారి కలుపుకొని వీటంతా బాగా చల్లారనివ్వండి. ఈలోపు మనకు ఓవెన్లో రెండో వైపు టర్న్ చేసిందంతా ఫ్రై అయ్యాయండి. ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఇలా క్రిస్పీగా ఉంటాయి. కర్రీలో కూడా మెత్తగా అవ్వకుండా ఇలాగే ఉంటాయండి. మీకు కావాలంటే ఏదైనా సాంబార్ కానీ పప్పు కానీ సైడ్ డిష్గా కూడా ఇలాగే యూజ్ చేయొచ్చు ఈ పన్నీర్ ముక్కల్ని. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను మిక్సీ జార్లో వేసుకొని వీటిని మెత్తని పేస్ట్లా చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసి ఇవి కొంచెం చిటపటమన్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలానంతా దీంట్లో వేసుకోండి. ఈ మసాలా అంతా దీంట్లో వేసుకొని ఇది ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ఉప్పు, ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూను గరం మసాలా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అన్నీ కలిపి మిక్స్ చేసుకున్న పొడి ఉంటుందండి. ఆ పొడిని ఇక దీంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోండి. ఈ మసాలా అంతా బాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ మీద తేలే వరకు ఫ్రై అవుతూనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఉడికించుకోండి. ఇలా మసాలా అంతా దగ్గర పడే వరకు బాగా ఉడికించుకోండి. చూడండి, ఇలా మసాలా అంతా బాగా ఫ్రై అయ్యాక దీనిలో ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకోండి. ఈ గ్లాస్ వాటర్ వేసుకున్నాక ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మంటను లో లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూడండి, మసాలా అంతా బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలన్నీ దీంట్లో వేసుకోండి.
ఇలా అన్ని పన్నీర్ ముక్కలు వేసుకున్నాక ఇక నేను ముందుగా పెరుగును బాగా కలుపుకున్నానండి. ఆ పెరుగును దీంట్లో వేయండి. దీంట్లోనే కొంచెం పన్నీర్ మసాలా కూడా వేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ పన్నీర్ మసాలా వేసుకొని ఇదంతా బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక దీనిలో కొంచెం బటర్ కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూడండి. దీంట్లో నేను ముందుగా జీడిపప్పులను బాగా వేయించుకున్నానండి. వాటిని ఇప్పుడు దీంట్లో వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక త్రీ పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకొని దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే మనకు ఈ కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో చపాతీ అయినా పూరి అయినా చేసుకోండి. బా బగారా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర చల్లుకొని కూర కొంచెం చల్లారాక సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ముక్కలు అలాగే క్రిస్పీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ కర్రీని అంతా ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చినట్టుగా పూరీలోకైనా చపాతీలోకైనా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కంప్లీట్గా చూసినట్టయితే please subscribe my channel and like కూడా చేయండి, షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.